మొత్తం చెప్పండి సార్ సాయంత్రం వరకల్లా ప్రతి ధరణిలో ఏదైనా ఎట్టి భర్త తీసుకోవాల్సిందే అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఎంఆర్ఓ గారిని మొత్తం చెప్పండి సార్ ఇంకోసారి మీ నాలెడ్జ్ లేకుండా అతని చేతిలో తీసుకోమని ఎమ్ఆర్ఓ రేవంత్ రెడ్డి గారు మంచి మనసుతో సహృదయంతో ఆలోచించి మళ్ళీ చెప్పాడు ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ వంద కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది ముఖ్యంగా అది కొడంగల్ మదిరా తర్వాత ఆరుమూడు పైలట్ ప్రాజెక్ట్స్ మిగతా ముప్పై ఏడు కూడా వేరే మండల వేరే కాన్సి కానీ పైలట్ ప్రాజెక్ట్స్ మూడు కొడంగల్ వన్ మధిర రెండు మూడవది ఆరు దానికి సంబంధించి వెంటనే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు గౌరవనీయ కలెక్టర్ గారు ఎక్కడైతే ఇరవై ఎకరాలు అవైలబుల్ ఉన్న ల్యాండ్ ఇమ్మీడియట్లీ మార్కింగ్ చేసి పంపించారు హైదరాబాద్ సర్వే నెంబర్ వన్ థర్టీ ఫైవ్ వన్ నైంటీ ఫైవ్ సర్వే నెంబర్ ఆరుమూరు ఇసపల్లి అంకాపూరు మున్పల్లి రామచంద్రపల్లి మధ్యలో ఆ ఇరవై ఎకరాలు కేటాయించడం జరిగింది అది ఒక సుమారు ఐదు వేల మంది పిల్లలకు ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూలు ఎనిమిది అంతస్తుల బిల్డింగ్లు పిల్లలు ఉండడానికి ఫుట్బాల్ గ్రౌండ్స్ క్రికెట్ గ్రౌండ్స్ వాలీబాల్ గ్రౌండ్స్ ల్యాబులు ఒక అంతర్జాతీయ నాణ్యతతో మన ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కన్నా బాగా చేయడం జరుగుతుంది అదొకటి ముఖ్యంగా ఆ రోజు ఐలాపూర్ స్కూల్ని అసెంబ్లీలో ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది గౌరవనీయ స్పీకర్ గారు కూడా రమ్మడం జరిగింది వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ గౌరవనీయ కలెక్టర్ గారిని ఐలాపూర్ పంపించారు నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే ఇది బంగారు తెలంగాణ కాదు ఇది తుప్పు పట్టిన తెలంగాణ తుప్పు పట్టే ఉన్నదని చెప్పి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి గవర్నమెంట్ ప్రభుత్వం చెప్పారు గౌరవనీయ కలెక్టర్ గారు ఇది మీ ఆరుమూడు బిడ్డ మీ ఆరుమూడు శాసనసభ్యుడు పదిహేను లక్షల మందికి పనికొచ్చే గల్ఫ్ బోర్డు వస్తుంది ముఖ్యంగా దానికి శాసన శాసనసభ్యుడి ద్వారా ఆది శ్రీనివాస్ గారి ద్వారా ఆ కార్పొరేషన్ విధి విధానాలు తయారు చేస్తున్నారు నేను వెయ్యి కోట్లు అడగడం జరిగింది వంద కోట్లు కేటాయిస్తున్నారు ముందు ఈ గల్పు బిడ్డల కార్పొరేషన్ ఐలాపూర్ హాస్టల్ రెండు కోట్ల నలభై లక్షలు ముఖ్యంగా వంద కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రజలు తిరస్కరించిన వాళ్ళు ప్రజలు అసహించుకున్న వాళ్ళు ప్రజలు రెండు రెండు సార్లు వాళ్ళు చీకటి మాటలు మోసపూరిత వాగ్దానాలు అనేది ప్రజాస్వామ్య విరుద్ధం ప్రజాస్వామ్యానికి అవమానం ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే ప్రజా జీవితంలోకి రావాలి ప్రజాక్షేత్రంలో ఎన్నికలు ఎదుర్కోవాలి ముందు ఒక వార్డు మెంబర్ అని గెలవాలి ఎమ్మెల్యేలు ఎప్పటి తర్వాత గెలుతురు కానీ ఒక వార్డు మెంబరో కౌన్సిలరో సర్పంచో ముందు గెలవండి కాబట్టి ప్రజలని మభ్య పెట్టకండి ముఖ్యంగా నేను గౌరవ సుదర్శన రెడ్డి గారు చెప్పారు మేము పార్టీలకు అతీతంగా అభివృద్ధి ప్రధాన ఎజెండా కాబట్టి దయచేసి మీరు కూడా ఎటువంటి అపోర్ట్ పెట్టుకోవద్దు ప్రజలందరూ కలిసి ఉండండి ఇకముందు నిలిచేది నడిచేది రాకేష్ రెడ్డి రాజ్యం మాత్రమే ఓట్ల పర్సెంటేజ్ వచ్చాము ఇంకా ఏడు పర్సెంట్ పెండింగ్ ఉంది విజయం దగ్గర ఉన్నాము అక్కడికున్నాం ఉన్నాము అప్పుడు బుల్డోజర్ చాలా తరఫున రాని వాళ్ళు వాళ్ళ గురించి మళ్ళీ సమావేశం పెట్టి చెట్టు చేయడం జరిగింది ముఖ్యంగా విలేకరులు మీరు గమనించాల్సింది ఆటోర్ ఉన్న విలేకర్లు ఇక్కడ నిన్న ఎవరైతే కాంగ్రెస్ సహచర శాసనసభ్యుడు బోధన్ శాసనసభ్యుడు సీనియర్ శాసనసభ్యుడు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నేను ఆరుమూరు రివ్యూ రావడం జరిగింది అమృతనే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడ మేము ప్రయత్నం చేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా సుదర్శన్రెడ్ లాంటి నాయకులు ప్రయత్నం చేసి నలభై మూడు కోట్లు జరిగింది ముఖ్యంగా ఆరుమూరు పట్టణాన్ని భవిష్యత్తులో ఇరవై సంవత్సరాల వరకు తాకి నీటి ఎత్తడి లేకుండా ఉండటానికి ముఖ్యంగా నేను మీరు విలేకరులు ప్రత్యేకంగా చెప్తున్నాను నిన్న గమనించాల్సిన వారి అంశాలు చాలా ఉన్నాయి గౌరవనీయులు నిజామాబాద్ సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టు గౌరవనీయ కలెక్టర్ గారు చెప్పినట్లు నేను చెప్పట్లేదు గౌరవనీయ కాంగ్రెస్ నాయకులు బోధన శాసనసభ్యుడు సీనియర్ శాసనసభ్యుడు సుదర్శన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎవరైతే టెన్ పర్సెంట్ ల్యాండ్లు అక్రమంగా ఆక్రమించుకోవాలనుకుంటున్నారో అవి ఆ ఉన్న ప్రజలకే పార్క్స్ కానీ ఆ పిల్లలకు ఆట గ్రౌండ్ కానీ అలా సౌకర్యాల గురించి బదిలిపోయారు ఆ టెన్ పర్సెంట్ గ్రౌండ్ని ఆక్రమించుకోవద్దు చట్టపరంగా నేరము మూడోది ఒకవేళ ఏదన్నా శాశ్వత కట్టడాలు కట్టినా గవర్నమెంటు కూడగొడుతుంది అని ఎవరైనా కోర్టుకెళితే అని ఎవరు చెప్పారు గౌరవనీయ కాంగ్రెస్ నాయకులు సీనియర్ నాయకులు సహచర శాసనసభ్యుడు పెద్దలు సుదర్శన రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఇప్పటికైనా నార్మూర్లో ప్రజలు మీడియా మిత్రులు అట్లాంటి అక్రమణలు మీ దృష్టికి వస్తే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా గౌరవనీయ ఎవరైతే కమిషనర్ గారు కమిషనర్ గారు నేను ఆడర్స్ ఇవ్వడం జరిగింది ఇంకా ఎక్కడెక్కడైతే టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ అన్ని అద్దులు ఫిక్స్ చేయమని గౌరవనీయ సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు చెప్పారు అది ప్రభుత్వ నిర్ణయం కాబట్టి దయచేసి ప్రభుత్వ నిర్ణయాన్ని అందరు గౌరవించండి రెండోది శాంతి భద్రతలు కూడా నేను సమీక్షించడం ఎక్కడ కూడా పదిన్నర తర్వాత పదకొండు తర్వాత ఆరుమూరులో ఎవ్వరు కూడా సంఘ విద్రోహ శక్తులు ఎదురగకూడదు ఏదన్నా ఎమర్జెన్సీ అత్యవసర హాస్పిటల్స్ కానీ ఇంకేదైనా అత్యవసర పనులు ఉంటేనే ప్రజలు మూడు ప్రజలు బయట అడుగుపెట్టాలి పెట్టాలి ఇది ఒక భద్రత గల పట్టణంగా రూపు చెందాల్సింది ఆర్మూరు ఎవరైతే ఒకవేళ రాత్రి పదకొండు తర్వాత ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు బయట తిరిగిన విలేకరులుగా మీరు కూడా ఏసీపీ గారికి కావచ్చు సిఐ గారికి కావచ్చు మీరు ఆ మనుషుల కాంప్లైంట్ ఇవ్వగలరు మామిడి కావచ్చు పెరికిటి కావచ్చు ఆలు గారికి కావచ్చు ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు తిరిగితే బైకుల మీద కానీ అవసరమైతే చట్టం తన పని చేయనప్పుడు మీరు కూడా చట్టాన్ని చేతిలో తీసుకోండి దానికి సంపూర్ణ సహకారం అందిస్తాను ముఖ్యంగా ఈ వారంలో జరిగే ఏదైతే పచ్చదనం స్వచ్ఛదనం ఉందో ప్రతి పౌరుడు ఆరుమూరు గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ప్రపంచంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ముఖ్యంగా నేను ఆరుమూరు వర్గానికి ప్రతి ఎమ్మెల్యేను కాబట్టి ఈ భూతల్లి రుణం దూర్చడానికి భూతల్లి రుణం తీర్చుకోవడానికి ఒక మంచి అవకాశం ముఖ్యంగా గౌరవనీయ ప్రధానమంత్రి గారు మాకా నాపే పే తల్లి పేరు మీద ఒక చెట్టు పెట్టుకొని ప్రధానమంత్రి గారు వారి ఆశయము ప్రతి ఒక్క మనిషి ఆడి మానవ పుట్టుక ఉడితే తల్లి పాలు తాగితే తల్లిపాల రుణం తీసుకోవాలనుకుంటే ఈ భూమి మీద బతికి భూమి రుణం తీసుకోవాలంటే భవిష్యత్తులో ఈ ఉష్ణోగ్రతలు పెరగకుండా ఈ ఎండలు ఎక్కువ కాకుండా మీరు మీ పిల్లలు మీ భవిష్యత్ తరాలు చల్లగా ఉండాలంటే ఈ వర్షాకాలాన్ని ఉపయోగించుకోండి మళ్ళీ వచ్చే సంవత్సరంకు పెట్టిన ప్రతి ఒక్క చెట్టు మేము ఒక నెంబర్ ఇస్తాము మీరు ప్రతి ఒక్కరు ఒక చెట్టు పెట్టి వీలైతే మీ అమ్మతో కూడా నిలబడి ఫోటో తీయండి ఆ ఫోటోలో నెంబర్ పెట్టండి మళ్ళీ వచ్చే సంవత్సరం మేము ఆ చెట్ల దగ్గరకి కూడా అందరం ఎక్కడ వీలైతే అక్కడ ఆ చెట్ల దగ్గరికి మా స్థానిక నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా పంపిస్తాను ఆ చెట్టు దగ్గరికి అందరికి కావాల్సింది పచ్చదనం స్వచ్ఛదనం ఆరుమూరు ప్రజలకు ముఖ్యంగా అందరూ కలిసిమెలిసి ఉండండి అభివృద్ధిలో భాగస్వామండి దీన్ని ఎట్లయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే ఎట్లా ఆరుమూర్ల ఇద్దరు కలిసి ఎట్లా పర్యటించడం ఎట్ల అభివృద్ధి పథకాల మీద సమీక్ష చేసినాం మీడియా మిత్రులు మీరు ప్రజలకు చేరదీయండి రాజకీయాలు ఎన్నికల వరకే ఎన్నికలైన తర్వాత అభివృద్ధి ఒకటి మన ప్రధాన ఎజెండా ముఖ్యంగా మీకు చెప్పాల్సింది గౌరవనీయ మన తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత మా ఆర్వూర్ ప్రాంతానికి జరిగిన అరణ్య అన్యాయము ఉత్తర తెలంగాణకు జరుగుతున్న ఈ గర్భపాధిల పట్ల గోడు ఇవన్నీ నిండు సభలో నిండు సభలో అందరికి మొరబెట్టుకోవడం జరిగింది పేదల కిళ్ళు కావచ్చు పెన్షన్లు కావచ్చు రేషన్ కార్డులు కావచ్చు మరీ ముఖ్యంగా రోజుకొక శవం ఎడారి అంటే పరిష్కారాలు ముఖ్యంగా డెవలప్మెంట్ కావాల్సిన నిధులు గర్భపాధిలకు రెండోది ఐలాపూర్ లాంటి పేద బిడ్డలు దళిత బిడ్డలు కూలిపోయే హాస్టల్లా ఎందుకుంటారని ఎందుకు ఉండాలని